శుభోదయం.
నమస్కారం సార్.
విజయసాయిరెడ్డి గారు ఏమి తప్పు మాట్లాడారు? ఫస్ట్ ఇది బియ్యం సంగతి, బియ్యం కోసం వెళ్ళి పేదల కడుపు కొట్టి తరలిస్తున్న బియ్యం కోసం వెళ్ళి పోర్టులోకి ఎందుకు రానిలేదంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటది, ఇంటర్నేషనల్ విషయాలన్నీ ఉన్నాయి అని చెప్పిన వాళ్ళు వాళ్లే.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ లో పరిధిలో ఉండి ఇంటర్నేషనల్ విషయాలు ఉండి ఉన్న విషయాల్ని సిబిఐ కోరడంలో తప్పేంటి? సిబిఐ కోరడంలో తప్పేంటి? సిఐడి మన రాష్ట్ర పరిధిలో లేని పోర్టులకి, మన రాష్ట్ర పరిధిలో లేని పోర్టులకి సిఐడి విచారణ జరిపి ఏమి ఉపయోగం?
కోరుకోవచ్చు, తప్పేం లేదు.
ఏమి ఉపయోగం?
అంటే సిఐడి పారదర్శకంగా చేయదంటారా?
ఫస్ట్ అది టెక్నికల్ పాయింట్, అది గమనించండి.
పార్టీ పరంగా అధికార పార్టీ కొమ్ముగాసేలాగా ఉంటుందంటారా?
కాదు కాదు, అసలు ఫస్ట్ టెక్నికల్ పాయింట్ గమనించండి మీరు.
ఓకే.
ఫస్ట్ టెక్నికల్ పాయింట్ గమనించండి మీరు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న పోర్ట్లు, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ విషయాల్లో ఉన్న విషయాల్ని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సిఐడి ఎలా తేలుస్తుంది? అదే మీరు బియ్యం సంగతి ఎందుకు తేల్చలేదు, బియ్యం సంగతి ఎందుకు తేల్చలేదు, మిమ్మల్ని పోర్టులోకి ఎందుకు రానిలేదు, ఎవరు రానిలేదు అన్న విషయానికి మీరు మా పరిధిలో లేదని చెప్పింది మీరే కదా, మా పరిధిలో లేదని చెప్పింది మీరే కదా. మరి ఇన్ని తెలిసిన మీరు సిఐడి విచారణ వేసి చేతులు దులుపుకోవాల్సిన పని ఏమొచ్చింది?
ఓకే.
చేతులు దులుపుకోవాల్సిన పని ఏమొచ్చింది? మీరు సిబిఐ విచారణకి ఎందుకు భయపడుతున్నారా? మీరు చేసిన తప్పులు బయటపడితే విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారు? ఆ పోర్టు వ్యవహారం మొత్తం, ఆ కేవీ రావు విషయం మొత్తం టోటల్ గా సిబిఐ ఎంక్వైరీ వేయమన్నారు. టోటల్ గా వేస్తే దొంగలు బయటపడతారనా? చంద్రం తాతయ్య గారికి ఏమన్నా ఆయన ప్రమేయం ఏమన్నా ఉందని బయటకు వస్తుందా? ప్రమేయం ఏమన్నా ఉందని బయటకు వస్తుందా?
ఇప్పుడైతే కేవీ రావు గారిని బ్రోకర్ అని చెప్పేసి అన్నారు విజయసాయి రెడ్డి గారు, సమర్థిస్తారా ఆ పదాన్ని?
Why not mediating చేసేవాళ్ళని తెలుగులో కొన్ని పదాలు వాడేది బ్రోకర్ అనే అంటారు.
ఓకే. మరి విజయసాయి రెడ్డి గారు ఢిల్లీలో ఏం చేస్తున్నారండి?
కొన్ని పదాలు వాడేవాడిని బ్రోకర్ అనే అంటారు. ఇంకొకటి పెద్దలు ప్యానల్లోకి వచ్చిన పెద్దలు ఆయన ఉంటే
హేమ్ కుమార్,
మీడియేట్ చేస్తున్నాడు.
అనే పదాన్ని తప్పుపడుతున్నారు. ఉంటే అనే పదంలో ఏమి కూతుందో నాకు తెలియదు. ప్రతి మనిషికి డెత్ డేట్ అనేది ఒకటి ఉంటది. అది మీకైనా నాకైనా ఎవరికైనా
అన్న ఏం మీరు చెప్పగలుగుతారా మీరు?
ఒక్క నిమిషం
సరే, విజయసాయి రెడ్డి గారు డెత్ డేట్
ఖచ్చితంగా.
హేమకుమార్ గారు, నేను అడుగుతా, నేను ప్రశ్నిస్తా, ఒక్క నిమిషం ఆగండి, ప్లీజ్ కంటిన్యూ సార్ మీరు.
చెప్పండి.
ఇప్పుడు ప్రతి మనిషికి డెత్ డేట్ అనేది కన్ఫర్మ్. అది మీకైనా నాకైనా ఎవరికైనా.
అవును, కానీ అది ఎవరికి తెలియదుగా ఆ డేటు.
పొద్దున్నే వినండి సార్, వినండి సార్, సమర్థితులు కానీ ఆయన చెప్పినప్పుడు ఇంతవరకు ఇంటరప్ట్ అవ్వలేదు మీరు.
సార్ చెప్పండి.
ఇప్పుడు వినండి, వినండి, వింటే తెలుస్తుంది అది.
మిమ్మల్నే కదా మరి ప్రశ్నించాల్సింది, మీ వాళ్ళే మాట్లాడారు కాబట్టి.
ఇప్పుడు కాదు, ఉంటే మీకు కానీ నాకు కానీ ఈ రోజు నిద్రపోతే రేపు పొద్దున్న లెగుస్తామన్న గ్యారంటీ ఉందా?
తెలీదు.
మరి ఉంటే అనే పదంలో తప్పేంటి?
అప్పుడు ఆయన కూడా ఉంటే అని అనుకోవాలిగా.
ఉంటే అనే పదంలో తప్పేంటి?
విజయసాయి రెడ్డి గారు కూడా నేను కూడా ఉంటే అని అన్న పదం అంటే బాగుండేది.
అది ఆయన మీరు అన్నప్పుడు ఆయన తప్పు పడితే, ఆయన మీరు ఎవరైనా అన్నప్పుడు ఆ పదం విషయంలో తప్పు పడితే మీరు మాట్లాడొచ్చు. మీరు అన్నారు కదా నేను అన్నాను, మీరు అన్నారు కదా నేను అన్నాను.
ఇప్పుడైతే ఒక మాట మీరే చెప్పండి, మీరే చెప్పండి.
ఇక్కడ ఇప్పుడు ఒకటే మాట అండి.
విక్రాంత్ రెడ్డి గారు, ఒక్క నిమిషం మీరే చెప్పండి సార్. విక్రాంత్ రెడ్డి గారు చిన్న కుర్రోడు, ఇంత ఉంటాడు, ఈయన వెళ్ళి ఆ కేవీ రావుని బెదిరిస్తాడంటే ఆయన కుస్తీ పోటీల అధికారం సార్, పవరు అక్కడ పర్సనాలిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుందా బెదిరించడం అనేది?
అసలు ఏమండి ప్రసాద్ గారు, మిమ్మల్ని స్ట్రైట్ గా క్వశ్చన్ అడుగుతున్నాను.
చెప్పండి చెప్పండి.
అసలు ఇష్యూ ఎక్కడ బిగినైందండి? ఈ విషయం ఎక్కడ బిగినైంది? పోర్టులో బియ్యం పేదల కడుపు కొట్టి తరలిస్తున్న బియ్యం దగ్గర బిగినైంది.
ఓకే,
అది ఎందుకు డైవర్ట్ చేశారు? ఈ మీడియా సంస్థలన్నీ, కొన్ని కొబ్బకాసే సంస్థలన్నీ ఆ టాపిక్ డైవర్ట్ చేసి ఈ టాపిక్ తీసుకొచ్చి ఈ టాపిక్ ఎందుకు పెడతారు? దానికి లాజికల్ కంక్లూజన్ ఇచ్చారా?
దాని గురించి మాట్లాడుతున్నాం సార్, దాని గురించి వారాలు వారాలు ఎపిసోడ్లు జరిగినాయి.
దానికి లాజికల్ కంక్లూజన్ ఇచ్చారా? దానికి లాజికల్ కంక్లూజన్ ఇచ్చారా? సిఐడి విచారణ కానీ సిబిఐ విచారణ కానీ ఎవరికి దేనికి వేయాలి? పేదల కడుపు కొట్టి బియ్యం స్మగ్లింగ్ చేస్తూ హాస్టల్లో సరిగ్గా అన్నం లేని వాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో సరిగ్గా భోజనం పెట్టలేని వాళ్ళు, పేదలు కనీసం కడుపు నిండిన పేదల బియ్యం తరలిస్తుంటే ఆ విషయాన్ని పక్కదారి పట్టించి, వేరే విషయాన్ని తీసుకొచ్చి ఎప్పుడో ఉన్న విషయం బయటికి తీసుకొచ్చారంటే మీ డొల్లతనం, మీ అమాయకత్వం, మీ అబద్ధాలు బయటపడుతున్నాయి. మీ అబద్ధాలు బయటపడుతున్నాయి. టాపిక్ ఎక్కడ బిగినైంది? టాపిక్ ఎక్కడ బిగినైంది? దేని గురించి మాట్లాడాలి మనం?
అది బిగినైనప్పుడు మాట్లాడాం కదా సార్, అది బిగినైనప్పుడు మాట్లాడాం. ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి దాని గురించి ప్రస్తావిస్తున్నాం.
కంక్లూడ్ అయిందా? లాజికల్ కంక్లూజన్ వచ్చిందా దానికి?
రన్నింగ్లో ఉంది కదా,
లాజికల్ కంక్లూజన్ వచ్చిందా దానికి?
కంక్లూజన్ వస్తే ఇంకెందుకు సార్ ప్రెస్ మీట్ పెడతాం, కంక్లూజన్ వస్తే అయిపోయేది కదా.
ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు అంటే ప్రతిసారి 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 ఒక టాపిక్. ఇప్పుడు తిరుపతి లడ్డు ఉంది, లడ్డు విషయం కోర్టు తీర్పు వేయగానే వెంటనే డిక్లరేషన్కి వెళ్ళిపోయారు.
అవును అవును,
కాదంబరి జత్వాని కేసు ఉంది, అది మొదలు పెట్టగానే దాని మీద ఏం తేల్చలేక విజయవాడ కోర్టు వెళ్ళారు.
ఏది ఏది కంక్లూజన్ అవ్వట్లా, తీసుకొస్తున్నారు వదిలిపెడుతున్నారు, తీసుకొస్తున్నారు వదిలిపెడుతున్నారు.
కంక్లూడ్
కరెక్ట్.
ఎందుకు తీసుకొస్తున్నారో కూడా చెప్తాను నేను, ఎందుకు తీసుకొస్తున్నారో చెప్తాను. విద్యుత్ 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 విషయం ఉంది, విద్యుత్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది, అది ఎందుకు తీసుకొచ్చారో కూడా ప్రతి విషయానికి నేను వివరణ ఇస్తాను, ప్రతి విషయానికి నేను వివరణ ఇవ్వగలను. విద్యుత్ ఛార్జీలు 6,000 కోట్లు పెంచినందుకు ఆ విషయాన్ని పక్కదారి పట్టించడం కోసం విద్యుత్ స్కామ్ గురించి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు స్టేట్ లో రోడ్లకి ఒకప్పుడు నేషనల్ రోడ్లు టోల్ ప్లాజాలనే పగలగొట్టిన ఘనత కూటమి పార్టీది. ఇప్పుడు రాగానే రాష్ట్ర రోడ్లు కూడా టోల్ ప్లాజాలు నిర్మిస్తారంట, పీపీపీ విధానం నిర్మిస్తారంట. సంపద సృష్టిస్తానని చెప్పిన వీళ్ళు 6,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం, మెడికల్ సీట్లు అమ్ముకోవడం, మరి టోల్ ప్లాజా రాష్ట్రానికి కూడా టోల్ ప్లాజాలు వేసి ప్రజల దగ్గర డబ్బులు గుంజటం, పేదల కడుపు కొట్టి బియ్యాన్ని తరలించడం, ఇవే వీళ్ళు చేసే పనులు. ఇవే వీళ్ళు చేసే పనులు. గంజాయి స్మగ్లింగ్ జరుగుతుంటే పట్టించుకోరు, బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంటే పట్టించుకోరు, బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంటే పట్టించుకోరు, ఆడపిల్లల మాన ప్రాణాలు పోతుంటే పట్టించుకోరు, హత్యలు జరుగుతుంటే పట్టించుకోరు, దోపిడీలు జరుగుతుంటే పట్టించుకోరు, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతుంటే పట్టించుకోరు, హామీలు ఇచ్చిన సూపర్ 6 గురించి పట్టించుకోరు.
చాలా హాస్యాస్పదంగా ఉంది సార్ నాకు.
వీటన్నిటి గురించి పట్టించుకోకుండా ఇప్పుడు ఏదో గతంలో ఏదో జరిగిందంట, దానికి ఏదో విజయసాయి రెడ్డి గారు ఏదో ఉంటే అనే పదం వాడారంట, ఆ ఉంటే అనే పదంలో పెద్ద బూతు కనపడిందంట, ఆ బూతు గురించి మాట్లాడుతున్నారంట.
సరే, ఓకే, రైట్, దాన్ని కూడా సమర్థించుకున్నారు, బాగానే ఉంది. ఇక్కడ ఇంకో విచిత్రమైన డైలాగ్ ఒకటి ఉంది విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో. గతంలో చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో ఉంచారు కాబట్టి అది మనసులో పెట్టుకొని కక్షపూరిత ధోరణితో వీరిని లోపల వేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ విజయసాయి రెడ్డి గారిని కానీ లోపల వేయాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి అన్నారు. అది కూడా అంతేనా, కరెక్టేనా?
Not only Vijayasai Reddy గారు అన్న మాట కాదది. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పెడుతున్న కేసుల విషయం కానీ ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ అదే అనుకుంటున్నారు.
గత ప్రభుత్వంలో
ఓకే,
మేము పరిపాలించడానికి వచ్చినట్టు లేదు కాదు,
ఎవరిపైన కేసులు గీసులు ఏం పెట్టలేదు.
సార్.
రాష్ట్ర ప్రజలందరూ రెడ్ బుక్ విధానం అమలు జరుపుతున్నారు, కక్ష సాధింపు కోసమే ఈ అరెస్టులు జరుగుతున్నాయని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. మీరు కావాలంటే ఒక నిజమైన జర్నలిస్ట్ గా విడిగా వెళ్ళి చూడండి.